దక్షిణ భారతదేశంలోని అత్యంత ప్రాచీన దేవాలయాల్లో తిరుపల్లం కేరళ దేవాలయం ప్రముఖమైంది. ఇది తిరువనంతపురానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. కరమణి నది ఒడ్డున ఉంది. ఈ తిరుపల్లం దేవాలయం నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాల్లో ఒకటి. ఇది స్వామివారి యొక్క అంతరాలయం. ఇది స్వామివారి యొక్క ఆ ఈ దేవాలయం యొక్క లొకేషన్ ఉంది ఇదంతా కూడా ఇక్కడ.
పరశురామ దేవాలయం. పరశురాముడు కేరళ వాసులకు అత్యంత ప్రీతిపాత్రమైన దేవుడిగా చెప్పాలి. ఎందుకనంటే ఈ భూమి పరశురాముడు పైకి తీసుకొచ్చాడని అందరూ కూడా నమ్ముతారు. సో ఈ పరశురాముడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇష్టదేవత, ఆరాధ్య దేవత అని చెప్పాలి. కారణం ఏంటంటే పరశురాముడు శివుణ్ణి భూమి మీదకి తీసుకురావడం కోసం అయితేనేంటి, లేక అనంత పద్మనాభుడిని తీసుకురావడం కోసం అయితేనేమిటి, ఆ రూపాలని భూమి మీద ఆవిష్కరించడం కోసం.